తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదానికి కల్తీ నెయ్యి సరఫరా చేసిన కేసులో నిందితుల కస్టడీ ముగిసింది. ఐదు రోజుల పాటు నిందితులను విచారించేందుకు తిరుపతి రెండో అదనపు మున్సిఫ్ కోర్టు ఉత్తర్వులు ఇవ్వడంతో నిందితులను సిట్ విచారించింది. పూర్తి స్థాయిలో విచారణకు సహకరించకపోవడంతో మరికొన్ని రోజులు కస్టడీకి ఇవ్వాలని సిట్ పిటిషన్ దాఖలు చేసింది. మరోవైపు నలుగురు నిందితుల బెయిల్ పిటిషన్పై ఇవాళ విచారణ జరగనుంది. తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదానికి కల్తీ నెయ్యి సరఫరా చేసిన కేసులో నిందితులు రాజు రాజశేఖరన్, పోమిల్ జైన్, విపిన్ జైన్, అపూర్వ చావడాల కస్టడీ మంగళవారం సాయంత్రంతో ముగిసింది. ఈ నెల పదమూడున నలుగురు నిందితులను ఐదు రోజుల పాటు సిట్ కస్టడీకి అప్పగిస్తూ తిరుపతి రెండో అదనపు మున్సిఫ్ కోర్టు న్యాయమూర్తి కోటేశ్వరరావు ఉత్తర్వులు జారీ చేశారు. ఐదు రోజుల పాటు నిందితులను విచారించిన సిట్ అధికారులు కల్తీ నెయ్యి ఘటనపై కొంత సమాచారాన్ని రాబట్టారు. విచారణకు పూర్తి స్థాయిలో సహకరించలేదని మరికొన్ని రోజులు కస్టడీకి ఇవ్వాలని సిట్ పిటిషన్ దాఖలు చేసింది. మంగళవారం ఉదయం తూర్పు పోలీస్ స్టేషన్ నుంచి అలిపిరిలోని సిట్ తాత్కాలిక కార్యాలయానికి నిందితులను తీసుకొచ్చే ముందు రుయా ఆసుపత్రిలో నలుగురికి వైద్య బృందం పరీక్షలు నిర్వహించింది. ఆసుపత్రి నుంచి సిట్ కార్యాలయానికి తీసుకువచ్చి మధ్యాహ్నం భోజన విరామం వరకు వారిని విచారించారు. విచారణ అనంతరం రుయా వైద్యశాలలో మరోమారు పరీక్షలు నిర్వహించి అక్కడి నుంచి రెండో అదనపు మున్సిఫ్ కోర్టు న్యాయమూర్తి ఎదుట హాజరుపరిచారు. సాయంత్రం ఐదు గంటలకు ముందే జ్యుడీషియల్ కస్టడీ నిమిత్తం నిందితులను సబ్ జైలు అధికారులకు అప్పగించారు. మరోవైపు రాజు రాజశేఖరన్, పోమిల్ జైన్, విపిన్ జైన్, అపూర్వ చావడాల బెయిల్ పిటిషన్పై ఇవాళ విచారణ జరగనుంది. C B I Visakha range S P Murali Ramba నేతృత్వంలో ఐదు రోజుల పాటు జరిగిన విచారణలో నిందితులు వెల్లడించిన వివరాల ఆధారంగా సిట్ బృందం రానున్న రోజుల్లో వేగం పెంచనుంది. ఉత్తరాఖండ్లోని దెహ్రాదూన్, రూర్కీలో ఇప్పటికే భోలేబాబా డైరీకి సంబంధించిన దస్త్రాలు స్వాధీనం చేసుకుని పలువురిని అక్కడే విచారిస్తున్నారు. ఇప్పటి వరకు నిందితులు వెల్లడించిన వివరాలను సుప్రీంకోర్టుకు నివేదించే అవకాశం ఉందని తెలుస్తోంది.